Hi, welcome back to my channel. ఈరోజు కథ నా మజిలీ నువ్వే ఒకటో భాగాన్ని వినేద్దాం. అదొక పెద్ద ఇంద్రభవనం లాంటి ఇల్లు. ఇంటి చుట్టూ రకరకాల మొక్కలతో ఫౌంటైన్తో చూడడానికి చాలా అందంగా ఉంది. ఇక ఇంట్లోకి వెళ్తే హాల్లో ఒక డెబ్బై ఏళ్ళ పెద్ద మనిషి టీవీలో న్యూస్ చూస్తూ ఉన్నారు. అతని పేరు రఘురాం. పక్కనే న్యూస్ పేపర్ చదువుతున్న ఆయన భార్య పేరు సా సావిత్రి. ఉన్నట్టుండి పేపర్ పక్కన పడేసి పైన ఉన్న రూంలోకి పరుగులు తీశారావిడ. వెళ్ళి వెళ్ళగానే, రామా రామా లేనాన్న, ఈరోజు నీకు నీ సీతమ్మ ఎదురవ్వబోతుంది అని ఆవిడ సంతోషంతో మాట పూర్తి చేసేలోపే ఒక్క ఉదుటిన నిద్రలేచి, ఏంటి గ్రాని నిజంగానా అని పెద్ద కళ్ళు చేసుకుని మరీ అడుగుతున్నాడు ఆ రాముడు. అవును నాన్న, ఇప్పుడే రాశి ఫలాల్లో చూశాను, ఖచ్చితంగా నీకు నీ సీతమ్మ కనపడుతుంది అని చెప్పారావిడ. ఆ మాటకి సరే గ్రాని, ఈరోజు నుండి కాలేజీకి స్టార్ట్ అవుతుంది కదా, నేను వెళ్ళి రెడీ అయి వస్తాను, ఇంతకీ భరత్ లేచాడా అని అడిగాడు రామ్. హా లేచాడు నాన్న, రెడీ అవుతున్నాడు అని చెప్పారు సావిత్రమ్మ గారు. అలా రెడీ అయి కిందికి వచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంటూ గుడ్ మార్నింగ్ తాతయ్య అని విష్ చేశాడు రామ్. ఆయన తిరిగి విష్ చేసి టిఫిన్లు కానిచ్చారు. తర్వాత రామ్, భరత్ కూడా వారి వారి బైక్లపై కాలేజీకి బయలుదేరారు. రామ్ విషయానికి వస్తే ఆరడుగుల అందగాడు, తెల్లటి మేనిఛాయ, ఒత్తైన జుట్టు, మీసం, గడ్డం, ఆ గడ్డంపై బాగాన పడుతున్న బుగ్గ చొట్టలు, అందమైన కళ్ళు. ఇక నవ్వు విషయానికి వస్తే స్వచ్ఛమైన నవ్వు. ఇక ఇలాంటి ఈ రాముడికి ఎలాంటి అమ్మాయి అయినా ఫిదా అవ్వాల్సిందే. మనిషిలాగే మనసు కూడా బంగారం. ఇప్పుడు రామ్ ఇంజనీరింగ్ ఫైనల్ ఇయర్ చదువుతున్నాడు. ఇక తన సీత విషయం ఏంటో చూద్దాం. మన రాముడికి ఏమాత్రం తీసిపోడు మన భరత్. అన్నలాగే అందమైన రూపం, మనసు. ఎవరినైనా ఒక్కసారి మన అనుకున్నాడంటే వాళ్ళకి ఎలాంటి హాని జరిగినా ఊరుకోడు. అన్నంటే ప్రాణం. భరత్ కూడా రామ్తో అదే కాలేజీలో చదువుతున్నాడు. తను ఇంజనీరింగ్ సెకండ్ ఇయర్. ఇక వీళ్ళ కాలేజీకి వెళ్తున్నారు కదా, మనం కూడా వెళ్దాం పదండి. అదొక పెద్ద ఇంజనీరింగ్ కాలేజ్. గేట్ నుండి కాలేజీలకి ఎంటర్ అవుతూనే, మహి, నీకు ఇక్కడ ఎలా ఇబ్బంది వచ్చినా వెంటనే నాతో చెప్పు, అనవసరంగా ఎవరితోనూ గొడవ పడకు, అల్లరి చేస్తూనే కాలేజీ లైఫ్ ఎంజాయ్ చేస్తూ చదువుకో, సరేనా అంటూ తన చెల్లెలికి జాగ్రత్తలు చెప్తున్నాడు ఆర్యన్. ఆర్యన్కి మహి అంటే ప్రాణం. పేరుకి అన్న కానీ అమ్మ కన్నా ఎక్కువగా చూసుకుంటాడు. మహిని తన కోసం ఏం చేయడానికైనా వెనకాడ్డు, తన కోసం ఏం వదులుకోవడానికైనా ఆలోచించడు. అలా మాట్లాడుతూనే పార్కింగ్ దగ్గర బైక్ ఆపి, ఏంట్రా నేను ఇన్ని చెబుతున్నా ఏం మాట్లాడలేదే అని అడిగాడు ఆర్యన్. మహి చిన్నగా నవ్వి, నన్ను ఈ ఊరికి తీసుకొచ్చినప్పటి నుండి నువ్వే ఇవే చెబుతున్నావు కదా అన్నయ్య, నేను జాగ్రత్తగా ఉంటాను, నువ్వేం టెన్షన్ పడకు.
ఆ మాటకి ఆర్యన్ మహి తలపై ప్రేమగా నిమురుతూ, సరేరా, డాడీ ప్రిన్సిపల్తో అన్నీ మాట్లాడారా, నువ్వు ఇంకా ఇప్పటి వరకు జరిగినవి మర్చిపో, ఇక నుండి నువ్వు ఒక కొత్త జీవితంలో అడుగు పెడుతున్నావు. నీ రాముడు వచ్చి నిన్ను తీసుకెళ్లే వరకు నీ పూర్తి బాధ్యత నాదే. అప్పటి వరకు ఈ అన్నయ్యే నీకు అన్నీ, సరేనా? నువ్వు క్లాస్కి వెళ్ళు, నాకు కాల్ వస్తుంది, మాట్లాడి వస్తాను అని చెప్పగానే మహి మారు మాట్లాడకుండా ఆర్యన్ చెప్పిన విషయం ఆలోచిస్తూ క్లాస్ వైపే అడుగులు వేసింది. కాలేజ్ కొత్త కాబట్టి క్లాస్ ఎక్కడో వెతుకుతూ వెళ్తుంది. ఇంతలో హలో మిస్ అన్న పిలుపు వినబడి వెనక్కి తిరిగి చూస్తుంది. అక్కడ నలుగురు అబ్బాయిలు కూర్చొని ఉన్నారు. వాళ్ళ దగ్గర రమ్మని చేత్తో సైగ చేసేసరికి వాళ్ళ దగ్గరికి వెళ్ళింది మహి. మహి వాళ్ళ దగ్గరికి వెళ్ళగానే వాళ్ళలో ఒకడు, హే బేబీ, న్యూ అడ్మిషనా అని అడిగాడు. అవును అన్నట్టు తలాడించింది మహి. సరే, మాలో ఎవరు నచ్చారు అని అడిగాడు. పాపం మహికి ఏం అర్థం కానట్టు చూస్తుంది. అంత అమాయకంగా చూడకు బేబీ, మాలో ఎవరు నచ్చారో వాళ్ళకి ప్రపోజ్ చేసి ఒక కిస్ ఇచ్చి వెళ్ళిపో, నువ్వు ఎవరిని సెలెక్ట్ చేసుకున్నా మేమేం ఫీల్ అవ్వం అని చెప్పగానే వాడి చెంప చెల్లుమనిపించింది మహి. అంతే, ఆ షాట్కి కాలేజ్ అంతా ఒక్కసారిగా స్తంభించిపోయింది. ఎక్కడి వాళ్ళు అక్కడే ఆగిపోయారు. ఆ షాట్ రుచి చూసిన వాడైతే అసలు ఏం జరుగుతుందో తేరుకుని లోపే మహి మళ్ళీ క్లాస్ వైపు అడుగులు వేస్తుంది. అలా మహి కొట్టి వెళ్ళిపోవడం అందరి ముందు అవమానంగా ఫీల్ అయ్యాడు వాడు. వాడితో ఉన్న వారైతే ఇంకా షాక్లోనే ఉన్నారు. వాడు వెంటనే వెళ్ళి మహి చేయి పట్టుకున్నాడు. అలా పట్టుకోగానే వాణ్ణి ఎర్రటి కళ్ళతో ఉరిమి చూస్తుంది మహి. పాపం వాడికి ఆ కళ్ళు చూస్తే ఏమనిపించిందో వెంటనే చెయ్యి వదిలేశాడు. ఇదంతా గమనిస్తున్న అందరిలో ఒకరు చాలా ఎగ్జైట్ అవుతూ మహి దగ్గరికి వచ్చారు. హాయ్, I'm Bharat అని చెయ్యిస్తూ పరిచయం చేసుకున్నాడు. భరత్ని చూడగానే మహికి ఎందుకో మన అనే ఫీలింగ్ వచ్చింది. తన అలా వచ్చి పరిచయం చేసుకోవడం కూడా నచ్చింది. వెంటనే తన చెయ్యి ముందుకు అందిస్తూ, hi, I'm Mahi, second year అని గ్రూప్ చెప్పింది. ఓ, అయితే మా క్లాసే, సరే పద, నేను క్లాస్కే వెళ్తున్నా అని తనతో తీసుకెళ్లాడు. క్లాస్లోకి ఎంటర్ అవుతూనే మహీకి ఎందుకో భయంగా అనిపించింది. గ్రౌండ్లో వాడికి ఇచ్చిన షాట్ వల్ల అందరూ తననే చూస్తుండడం కొంచెం ఇబ్బందిగా అనిపించింది. వెంటనే వాళ్ళ అన్నయ్య గుర్తొచ్చాడు. భయంతో భరత్ చేయి పట్టేసుకుంది. అలా చేయి పట్టుకోగానే భరత్ కొంచెం షాక్ అయినా తను ఎందుకో భయపడుతుందని అర్థమై తన చేతిపై చెయ్యి వేసి ధైర్యం చెప్పాడు. అలాగే తనతో పాటు తీసుకెళ్లి తన పక్కన కూర్చోబెట్టుకున్నాడు. తన ఫ్రెండ్స్ శివ, అభి, సౌమ్యలను పరిచయం చేశాడు. ఇందాక గ్రౌండ్లో జరిగిన వేడుకంతా మరో రెండు కళ్ళు కూడా పట్టరాని సంతోషంతో చూస్తూ ఉన్నాయి. అలా చూస్తున్నది ఎవరో కాదు, మన రామే. రామ్ ఇదంతా జరగక ముందు నుండే వాళ్ళ వెనక నుంచి దూరంలో అటువైపు తిరిగి కూర్చుని ఉన్నాడు. ఎప్పుడైతే చెంప చెల్లుమనిపించిన సౌండ్ వచ్చిందో అప్పుడు చూశాడు రామ్ మన మహీని. చూస్తూ అలానే ఉండిపోయాడు. కలువ రేకుల్లాంటి కళ్ళు, అందమైన ముక్కు, గులాబీ రేకుల్లాంటి ఎర్రటి పెదాలు, శంఖం లాంటి మెడ, మొత్తంగా చూడ చక్కనిగా రూపం, ఎంతసేపు చూస్తున్నా ఇంకా చూడాలనిపించేంతటి అందం. రామ్ అంత ఫ్రీజ్ అవ్వడానికి కారణం తనకి తన సీతమ్మ దొరికినట్టుంది. అదెలాగో చూద్దాం రండి. అలా చూస్తూ ఉండిపోయిన రామ్ని వెనక నుండి, రేయ్ విద్య, ఏమైందిరా, అందరూ అలా చూస్తూ ఉండిపోయారు అని అడిగాడు అప్పుడే అక్కడికి వచ్చిన ఆర్యన్. రామ్ ఆర్యన్ని చూడగానే గట్టిగా గుండెలకి హత్తుకుని నవ్వుతూ, ఇందాక నా రౌడీ ఆ రేవంత్ గాడికి ఒక గిఫ్ట్ ఇచ్చింది, అందుకే అందరూ షాక్ అయి చూస్తున్నారు అన్నాడు రామ్. పాపం ఈసారి షాక్ అవడం ఆర్యన్ వంతైంది. కొంచెం తేరుకొని, అదేంట్రా విజ్జు, నీ రౌడీ అంటున్నావు, అంటే నీ సీతమ్మ దొరికిందా అని ఆశ్చర్యంగా అడిగాడు ఆర్యన్. అవును అన్నట్టు తలూపాడు రామ్. ఇంతకీ ఆర్యన్ రామ్ని విజ్జు అని ఎందుకు పిలుస్తున్నట్టు చూద్దాం రండి. ఆర్యన్ ఆ విషయానికి చాలా సంతోషపడ్డాడు. ఇంతలో మళ్ళీ డల్ అయిపోయాడు. అది గమనించిన రామ్, ఏంట్రా ఇన్ని రోజుల నుండి ఒక కాల్ లేదు, మెసేజ్ లేదు, ఊరు వెళ్ళి నన్ను మర్చిపోయావా అన్నాడు. కాదురా, చెల్లిని ఇక్కడికి తీసుకొ ఇక్కడికే తీసుకొచ్చేసాను, కాలేజ్ మార్చడం కదా, కొంచెం బిజీ అయ్యానంతే అని సమాధానమిచ్చాడు ఆర్యన్. ఇక ఇద్దరూ అలా మాట్లాడుకుంటూనే క్లాస్ దారి పట్టారు. అలా ఆ రోజుకి భరత్ దగ్గరే కూర్చుని తన ఫ్రెండ్స్తో కూడా బాగా కలిసిపోయింది మహి. అలాగే క్లాసెస్ కూడా బాగానే వింటుంది. క్లాసెస్ పూర్తయ్యాక తిరిగి ఇంటికి ప్రయాణమయ్యారు. భరత్తో మాట్లాడుతూ బయటికి వచ్చేసరికి వాళ్ళ అన్నయ్య బైక్ దగ్గర వెయిట్ చేయడం చూసి తన దగ్గరికి వెళ్ళేసరికి ఫక్ పక్కన భరత్ కనిపించలేదు మహీకి. ఇక ఇంటికి వెళ్ళాక కాలేజీ విషయాలన్నీ చెబుతూ భరత్ గురించి మిగిలిన ఫ్రెండ్స్ గురించి చెప్పింది మహి. కానీ అక్కడ తన ఇచ్చిన షార్ట్ గురించి మాత్రం చెప్పలేదు. ఆర్యన్ భరత్ పేరు వినగానే, అరే మర్చిపోయాన్రా, భరత్ నువ్వు ఒకే క్లాస్ కదా, వాడికి నా పేరు చెప్పావా అని అడిగాడు. ఆర్యన్ అలా అడిగేసరికి ఆశ్చర్యంగా చూస్తూ లేదు అన్నట్టు తలూపింది మహి. ఇంతలో ఫోన్ తీసి ఎవరికో కాల్ చేసి మాట్లాడి చాలా సంతోషంగా మహి తలనిమిరి నుదుటిన ముద్దు పెట్టి, సరే పదా మహి, చాలా లేట్ అయింది, రేపు కాలేజీకి వెళ్ళాలి కదా, తినేసి పడుకుందాం అని చెప్పి తీసుకెళ్ళి మహికి తినిపించి తను కూడా తినేసి మహిని నిద్రపుచ్చి తను కూడా తన రూమ్లోకి వెళ్ళి నిద్రపోయాడు. రామ్ భరత్ ఏం చేస్తున్నారో చూద్దాం. వాళ్ళు తిరిగి ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయి వచ్చి హాల్లో కూర్చున్నారు. ఇంతలో అక్కడికి వచ్చిన సావిత్రమ్మ గారు, రామా సీతమ్మ కనపడిందా అని అడిగారు. ఆ మాటకి ఒక్కసారిగా ఆవిడ్ని పట్టుకుని హగ్ చేసుకుని బుగ్గపై ముద్దు పెట్టి, గ్రానీ, నాకు కొన్నేళ్ళుగా వస్తున్న కల గురించి చెప్పిన వెంటనే నమ్మి నా రౌడీ నా ఎదురుగా వస్తుందని చెబుతూ ఉండేదానివి. ఆ కల ఈరోజు నిజమైంది. నిజంగా నా రౌడీని చూస్తూ నేను ఈ లోకాన్ని మర్చిపోయాను గ్రానీ అని చాలా సంతోషంగా చెప్పాడు రామ్. ఆ మాటలు వింటున్న భరత్ మాత్రం షాక్ అయిపోయాడు.
ఏంటయ్యా ఏంటన్నయ్యా నువ్వు చెప్పేది? నిజంగా వదిన కనపడిందా? ఎక్కడా అని ఆతృతగా అడిగాడు భరత్. కాలేజీలోరా, రేవంత్ గారిని ఒక అమ్మాయి కొట్టింది కదా, అది నా రౌడీరా అని రామ్ పూర్తి చేయకముందే ఇక ఈసారి గట్టిగా షాక్ కొట్టినట్టు అయిపోయాడు భరత్. అంటే మహి నా వదిన? ఈ ఫీలింగ్ చాలా బాగుంది. అయితే మహి మా సీతమ్మ, ఈ సీతారాముల తొందరగా కలిసిపోవాలి రామయ్య అంటూ మనసులోని దేవుణ్ణి అడిగేశాడు భరత్. సావిత్రి గారు మాత్రం చాలా సంతోషించారు. ఆవిడ కూడా రామయ్య తొందరగా నా రామని సీతమ్మని ఒకటి చెయ్యి తండ్రి అంటూ మొక్కేసుకున్నారు. ఇక భోజనాలు కానిచ్చి వాళ్ళు కూడా నిద్రపోయారు. ఉదయాన్నే మహి నిద్రలేచి వచ్చి మెట్ల మీద కూర్చొని కళ్ళు నులుపుకుంటూ, లక్షమ్మ మీరెప్పుడొచ్చారు అని అడిగింది టేబుల్ మీద టిఫిన్ సర్దుతున్న లక్ష్మమ్మని. రాత్రి అమ్మాయి గారు బాగా లేట్ అయింది, ఆర్యన్ బాబు తలుపు తీశారమ్మా అని సమాధానమిచ్చింది. అప్పుడే అక్కడికి వచ్చిన ఆర్యన్, మహి తొందరగా వెళ్ళి రెడీ అయ్యిరారా, కాలేజీకి లేట్ అవుతుంది అని చెప్పగానే వెంటనే రెడీ అయి వచ్చింది. డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చోగానే ఆర్యన్ మహీకి తినిపించి తను కూడా తినేసి కాలేజీకి స్టార్ట్ అయ్యారు. క్లాస్లోకి వెళ్ళగానే నిన్నటిలా కాకుండా కొంచెం నార్మల్గానే చూస్తున్నారు అందరూ. అలాగే వెళ్ళి భరత్ పక్కన కూర్చుంది మహి. మహి వచ్చి తన పక్కన కూర్చునే వరకు తను రావడం కూడా చూడలేదు భరత్. ఏంటి మేడం ఈరోజు కొంచెం నార్మల్గానే ఉన్నారే, సిస్టర్ ఆఫ్ ఆర్యన్ గారు అని భరత్ అనేసరికి మహితో పాటు తన చుట్టూ ఉండే ఫ్రెండ్స్ కూడా ఆశ్చర్యంగా చూస్తున్నారు. వెంటనే భరత్ చిన్నగా నవ్వుతూ, అంత ఆశ్చర్యంగా చూడకు మహి, నిన్న నువ్వు మీ అన్నకి క్లాస్ విశేషాలన్నీ చెప్పాక బావ నాకు ఫోన్ చేశాడు. సారీ సారీ, బావంటే ఎవరు అనుకున్నావు, మీ అన్న ఆర్యన్. అదేంటి అని వింతగా అడిగింది మహి. ఏమో మహి, నాకు అలవాటైపోయింది, బావ నీకు చెప్పే ఉంటాడు తన బెస్ట్ ఫ్రెండ్ గురించి, ఆ ఫ్రెండ్ తమ్ముణ్ణి నేను అని చెప్పాడు భరత్. అంటే అన్నయ్య ఎప్పుడు విజ్జు విజ్జు అని చెబుతూ ఉంటాడే తనా అని అడిగింది మహి. భరత్ చిన్నగా నవ్వి అవును అని సమాధానం ఇచ్చాడు. ఏంటో మహి, నువ్వు నా వదిన అని తెలిసినప్పటి నుండి నిన్ను ఎప్పుడెప్పుడు వదిన అని పిలుస్తానా అని వెయిట్ చేస్తున్నాను. దేవుడు ఆ మూమెంట్ ఎప్పుడు పర ప్రసాదిస్తాడో అనుకుంటూ ఉన్నాడు. ఇక ఫ్రెండ్స్ అందరూ అలా మాట్లాడుకుంటూ ఉండగా లెక్చరర్ వచ్చారు. మళ్ళీ యథావిధిగా క్లాసెస్ జరిగిపోయాయి. ఆ రోజు రామ్ మహిని దూరం నుండే చూసి మురిసిపోయాడు. తర్వాత రోజు సండే అవడం వల్ల ఇంటికి వెళ్తూనే, బంగారం రేపు బయటికి వెళ్దామా అని అడిగాడు ఆర్యన్. నీ ఇష్టం అన్నయ్య అని చెప్పింది మహి. అలా తర్వాత రోజు మహిని ఒక మాల్కి తీసుకెళ్లాడు ఆర్యన్. లోపలికి వెళ్ళగానే ఫోన్ కాల్ రావడంతో మహి, నువ్వు వెళ్తూ ఉండు, నేను ఇప్పుడే వస్తాను అని చెప్పి కొంచెం దూరంగా వెళ్ళాడు ఆర్యన్. అలా ముందుకు నడిచి ఎస్కలేటర్ ఎక్కడం భయంగా అనిపించి బిత్తర చూపులు చూస్తూ ఉండిపోయింది మహి. ఇంతలో తన పక్కగా వచ్చి ఒక వ్యక్తి నిలబడి చేయి అందించాడు. ఆ చేతిని చూస్తూ ఆ వ్యక్తిని చూసి అలానే ఉండిపోయింది. పాపం ఆ అబ్బాయిని చూస్తూనే ఏదో ట్రాన్స్లోకి వెళ్ళిపోయింది. తనకి తెలియకుండానే తన చేతిని ఆ అబ్బాయి చేతికి ఇచ్చింది. వెంటనే ఆ స్పర్శకి ఇద్దరికి షాక్ కొట్టినట్టు అనిపించింది. ఒకరి కళ్ళలోకి ఒకరు చూసుకుంటూ అలాగే ఉండిపోయారు. మహీకి మాత్రం అతని కళ్ళల్లో తన మీద ప్రేమ కనబడుతుంది. కానీ ఇదంతా తనకే కొంత కొంచెం వింతగా అనిపించింది.
ఇంతలో ఆ వ్యక్తి ఫోన్ రింగ్ అవ్వడంతో తేరుకొని ముందుకు కదిలారు. మొదట ఎస్కలేటర్ ఎక్కడం భయంగానే ఉన్నప్పటికీ అతని చేతి స్పర్శ తెలియని ధైర్యాన్ని, భద్రతను ఇచ్చింది మహీకి. అలా పైకి ఎక్కి అక్కడ ఆగిపోయి మళ్ళీ చూపులు కలిసిన శుభవేళ మొదలుపెట్టారు. ఈసారి మళ్ళీ ఫోన్ రింగ్ అవ్వడంతో ఇద్దరూ తేరుకుని దూరం జరిగారు. వాళ్ళని దూరం నుండి చూసి నవ్వుకుంటూ ఫోన్ కట్ చేశారు అవతల వ్యక్తి. ఇంతలో మహి thanks అండి అని చెప్పి ఇంకో మాటకి ఛాన్స్ ఇవ్వకుండా వెనుతిరిగింది. వెంటనే ఆ వ్యక్తి ఓయ్ రౌడీ అని పిలవగానే మహి షాక్ అయి ఆ వ్యక్తిని అలా చూస్తూ ఉండిపోయింది. మీకు ఇప్పటికైనా అర్థమై ఉంటుంది కదా, ఆ వ్యక్తి ఎవరో కాదు, మన రామే. ఇంతలో ఆ వ్యక్తి తన ముందుకు వచ్చి చిటిక వేసి, ఏంటి రౌడీ అలా చూస్తున్నావు? రౌడీ అని ఎందుకు పిలుస్తున్నానా? నిన్న కాలేజీలో ఒకడికి షార్ట్ ఇచ్చావు గుర్తుందా అని అడిగేసరికి బిత్తర చూపులు చూస్తుంది మహి. టెన్షన్ పడకు, నేను మీ కాలేజే, నీ సూపర్ సీనియర్, నా పేరు రామ్, నువ్వు కొట్టినవాడు నా క్లాస్మేట్. అవును, కానీ వాడిని ఎందుకు కొట్టావు అని అడిగాడు. ర్యాగింగ్ చేయడం తప్పో ఒప్పో అని నేను చెప్పలేను. అది జస్ట్ సరదా అయితే పర్వాలేదు, సీరియస్ అయితే ఇలానే ఉంటుంది. అయినా సీనియర్స్ అయ్యుండి జూనియర్స్కి ప్రతి విషయంలో ధైర్యం చెప్పాలే కానీ ఇలా చేస్తే ఎలా రామ్ గారు అని కుక్క తిప్పుకోకుండా చెప్పింది మహి. మహి అలా మాట్లాడడం చాలా నచ్చింది రామ్కి. అసలే తనని చూడకముందే తన రూపాన్ని కళ్ళల్లో నింపుకున్నాడు పాపం. ఇంకా మహి ఇలా మాట్లాడుతూ ఉంటే అవి తన చెవుల వరకు చేరుతాయా? ఇంతలో మహి ఫోన్ రింగ్ అవడంతో రామ్ గారు thanks అండి బాయ్ అని చెప్పి వెళ్ళిపోయింది. పాపం రామ్ మాత్రం ఇంకా మహి వెళ్ళిన వైపే చూస్తూ ఉండిపోయాడు. ఇంతలో ఎవరో తన భుజంపై చేయి వేయడంతో స్పృహలోకి వచ్చి చూశాడు. ఏంటన్నయ్యా ఏమైంది, అలాగే బిగుసుకుపోయావు అని అడిగాడు భరత్. మరి అసలు రామ్కి వస్తున్న కలేంటి? రామ్కి మహి ఆర్యన్ చెల్లెని తెలీదు, ఇక మహి కూడా తెలీదు. తెలిస్తే ఏమవుతుంది? రామ్ మహి ఎలా కలవబోతున్నారు ముందు ముందు ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.